ఫిబ్రవరి నెల రీత్యా మేషరాశి వాళ్ళకి కుటుంబ సుఖ సంతోషాదులు, వ్యవహారాల్లో చక్కటి చురుకుదనం, సంఘ గౌరవాదులు, బంధుమిత్రుల యొక్క సమాదరణ, వాహన సౌఖ్యాలు, దూర ప్రయాణాలు అనుకూలించటం ఇవన్నీ కూడా కలిగి తీరుతాయి అంటుంది శాస్త్రం. కాబట్టి ఈ నెల మేషరాశి వారికి చక్కగానే ఉంది అని చెప్పేసి భావించాలి. వీళ్ళు అన్నిటికీ విఘ్నకర్త ముఖ్యం కాబట్టి విఘ్నేశ్వరుని ధ్యానం చేయటం చాలా మంచిది. వక్రతుండాయ హుం అనేటువంటి నామాన్ని వీళ్ళు పఠించటం చేత సర్వ విధాల శ్రేయోదాయకమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది సుమా. అలాగే వీళ్ళు ఎక్కువగా ఎరుపు, తెలుపు రంగులు వాడవచ్చు. వీళ్ళు బయలుదేరవలసినటువంటి రోజులు ముఖ్యంగా నెలలో గురు, శుక్ర, సోమవారాలు. వీరి యొక్క లక్కీ నెంబర్ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి. ఇక vrushaba raasi.